ఆరోపణలు అంటే మీరు ఇక్కడ చర్చి పక్కన ఉన్న స్థలాన్ని కబ్జా చేస్తున్నారంట.
నేనా?
కబ్జా చేసి ఇక్కడ కాదు సార్, ఇప్పుడు మీరు
ఏం ఆధారం ఉంది చెప్పండి. ఆయనకి ఏం ఆధారం ఉంది, ఆయనకి ఏం ఆధారం ఉంది చెప్పమని.
చర్చికి సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించిన రూమ్ లో ఇక్కడ మీరు నివసిస్తున్నారంట.
ఈ ప్రాపర్టీ నాదేయ్యా, నాదే ఉన్నాయి.
మీద దీనికి సంబంధించి డాక్యుమెంట్ ఉన్నాయి సార్? పక్కా రైట్ రాలు ఉన్నాయి సార్.
అన్ని కోర్టులో సబ్మిట్ చేస్తాను కంప్లైంట్.
మళ్ళీ మీ మీద ఎందుకు ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి సార్?
ఆయన మాట్లాడొద్దని చెప్పండి, ఆయన మాట్లాడొద్దని చెప్పండి ఫస్ట్.
అందరూ కాదు సార్, సార్ మీరు ఉండండి, మీరు సమాధానం చెప్పండి సార్.
మీరు నాకు చెప్పండి.
ఇప్పుడు మీ మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి సార్. ఏం
ఏమని
మీరు ఆక్రమించుకున్నారని చర్చి మీరు ఆక్రమించుకున్నారని.
ఆరోపణలు వస్తున్నాయంటే కబ్జా చేసి ఆక్రమించుకున్నారు అని అంటున్నారు సార్.
కదా కదా, ఆ స్థలం నాది, ఆ పేపర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, కావాలంటే కోర్టులోనో పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేస్తాను.
ఇప్పుడు ఏమైనా చూపించగలరా సార్? చూపించగలరా ఇప్పుడు?
ఆ జిరాక్స్ కాపీ అయితే చూపించగలను, అవి కూడా ఇంట్లో మీకు ఇస్తాను, చూపిస్తాను.
ఓకే లేదు సార్, పర్లేదు లేదు సార్. ఎందుకంటే
ఆ మిగతా 3 ప్లాట్లు చర్చి ఆధీనంలో ఉన్నాయి.
సార్ ఇప్పుడు ఈ ఆరోపణలు ఎలా ఎదుర్కొంటారు సార్ మీరు?
ఆరోపణలు ఎన్నైనా చేస్తారయ్యా, ఎవరన్నా చేస్తారు.
కాదు సార్, ఇది యూనివర్సిటీకి సంబంధించింది అంటున్నారు.
ఎవరిది?
కేవలం ఈ చర్చు ఇక్కడ స్థలం అంతా యూనివర్సిటీ లెక్చరర్లు ఏదో ప్రొఫెసర్లు అంతా వేసుకొని కట్టారంటారు.
అవును, మేమే చందాలు వేసుకొని కట్టుకున్నాము.
ఇప్పుడు మరి మీరు అంటున్నారు ఇది ఎక్కడ, ఇది ఎట్లా అని?
మళ్ళీ చందాలు వేసి కట్టుకున్నాం అంటున్నారు, మళ్ళీ మీ సొంతం ఎట్లయితుంది సార్?
కొంతమంది చర్చి చర్చి అయ్యా, చర్చి ఎక్కువ భాగం నేను ఇచ్చాను.
చర్చ.
వాళ్ళంతా పేర్లన్నీ రాసుకొని ఉండారు. దీనికే అంతా head office gospel hall court రోడ్లో ఉండే చర్చి.
సార్
వాళ్ళతో మాట్లాడితే మీకు అన్ని వివరాలు చెప్తారు. నా మీద ఆరోపణలు ఉన్నాయి కదా, కాబట్టి వాళ్ళని అడగండి, వాళ్ళు.
కాదు సార్, ఇంత బహిర్గతంగా మీ మీద ఓపెన్గా వచ్చే ఆరోపణలు చేస్తున్నారు కదా. ఇప్పుడు సొసైటీలో ప్రతి ఒక్కరికి గౌరవ మర్యాదలు ఉంటాయి కదా.
అవునవును,
మరి మీరు ఇంత మిమ్మల్ని నిజంగా మీరు తప్పు చేయకపోతే మీరు అవమానం ఏదైనప్పుడు మీరు లీగల్గా ప్రొసీడ్ కావచ్చు కదా. మీరు ఇన్ని ఆరోపణలు ఎందుకు ఎదుర్కొంటున్నారు?
నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతానయ్యా. ఇప్పుడు దాకా చర్చి ఇష్యూస్ కోర్టుకు పోలీస్ స్టేషన్కు వద్దని గమ్మునే ఉన్నా.
Okay
రేపే నోటీసులు పంపిస్తాను. నా మీద ఆరోపణలు చేసిన వాళ్ళందరి మీద నా పరువు నష్టం దావా కూడా వేస్తాను.
okay okay
ఎవరెవరు ఏం చెప్పినారు తెలియకుండా ఆరోపణలు చేసిన వాళ్ళ మీద వాళ్ళు క్షమాపణ చెప్తే సరే, లేకపోతే చట్టరీత్యా నేను చర్యలు తీసుకుంటా.
okay.